Hello friends, so అందరికీ hi, welcome to Vj studies. So A P డిఎస్సికి సంబంధించి సో ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి రిజర్వ్ అభ్యర్థులకు సో నలభై శాతం మార్కులతోనే సో డిఎస్సికి అనుమతి. సో ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగ అభ్యర్థులకు డిగ్రీలో నలభై శాతం మార్కులతో మెగా డిఎస్సికి దరఖాస్తు చేసుకునేలా అవకాశం కల్పించేందుకు సో ప్రభుత్వం కసరత్తు చేస్తూ ఉంది. మరి డిఎస్సి నోటిఫికేషన్లో జనరల్ అభ్యర్థులకు డిగ్రీలో యాభై శాతము, ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగులకు ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మార్కులు ఉండాలనే నిబంధన పెట్టారు. కానీ గత ఏడాది నిర్వహించిన ఉపాధ్యాయ అర్హత పరీక్షలో మాత్రం ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగ విద్యార్థులకు డిగ్రీలో నలభై శాతం మార్కులను అనుమతించారు. సో బీఈడీ చేసేందుకు డిగ్రీలో ఫార్టీ పర్సెంట్ అర్హత మార్కులుగా ఉన్నాయి. సో బీఈడీ చేసి టెట్ రాసిన తర్వాత ఇప్పుడు ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మార్కులు నిబంధన పెట్టడం పైన సో అభ్యర్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో ఈ మార్కుల శాతాన్ని తగ్గించాలని పలువురు వినతులు సమర్పించారు. సో దీనిపై స్పందించిన పాఠశాల విద్యాశాఖ సో నలభై శాతం మార్కులతో అభ్యర్థులను అనుమతించేందుకు ప్రతిపాదనలు అయితే సిద్ధం చేసింది. సో దీనిపై ఒకటి రెండు రోజుల్లో సో ఉత్తర్వులు వెలువడే అవకాశం ఉంది. సో మోస్ట్లీ సో రేపటి నుంచి కూడా ఈ యొక్క రిజర్వ్ అభ్యర్థులకి ఫార్టీ పర్సెంట్ మార్క్స్ ఉన్న వాళ్ళందరూ కూడా సో డిఎస్సికి అప్లై చేసే విధంగా రేపటి నుంచి ఇది ఖచ్చితంగా అప్డేట్ అనేది తీసుకురాబోతూ ఉంది సో పాఠశాల విద్యాశాఖ. సో ఎవరైతే సో డిఎస్సికి సంబంధించి ఈ యొక్క రిజర్వ్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో సో ఫార్టీ పర్సెంట్ మార్క్స్తో అప్లికేషన్ చేయాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా రేపటి నుంచి సో ఖచ్చితంగా చేయొచ్చు. రేపటికి మ్యాక్సిమం వచ్చేస్తుంది. అదేవిధంగా ఎవరైతే అప్లికేషన్లో ఆల్రెడీ ఫిల్ చేసేటప్పుడు మిస్టేక్స్ ఎవరైతే చేస్తున్నారో సో వాళ్ళు చాలామంది కంగారు పడుతున్నారు. సో ఎడిట్ ఆప్షన్ అనేది ఇస్తారా ఇవ్వరా, ఇస్తారా ఇవ్వరా అని. సో అది కూడా మోస్ట్లీ సో రేపటి నుంచి అందుబాటులోకి వచ్చేదానికి ఉంటుంది అవకాశం ఉంది. సో రేపటి నుంచి కూడా సో ఎడిట్ ఆప్షన్ అయితే ఖచ్చితంగా ఎనేబుల్ అవుతుంది. సో మీరు ఎవరో కూడా టెన్షన్ పడిన అవసరం లేదు. సో మీ దగ్గర గతంలో ఉన్నటువంటి ఓల్డ్ సర్టిఫికేట్స్ అంటే మీరు రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో ఉండే క్యాస్ట్ సర్టిఫికేట్లు కానీ లేదా స్టడీ సర్టిఫికేట్లు కూడా పాత ఉన్నా కూడా అప్లై చేయొచ్చు. సో ఎక్కడ కూడా ఏం ఇబ్బంది ఏం లేదు. సో మీరు అప్లికేషన్ చేసేటప్పుడు కొంచెం సో జాగ్రత్తగా చేయండి. సో ఎందుకంటే వన్స్ ఎడిట్ ఆప్షన్ ఇచ్చిన తర్వాత మళ్ళీ సబ్మిట్ చేసిన తర్వాత మళ్ళీ అవకాశం ఇస్తారో ఎవరో తెలియదు కాబట్టి. సో నెక్స్ట్ రేపటి నుంచి ఎడిట్ ఆప్షన్ అయితే ఖచ్చితంగా వస్తుంది. సో మీరు ఎవరు కూడా టెన్షన్ పడకండి. సో ఏదైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే మీరు ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నారో ఒకసారి నీట్గా వాటిని చెక్ చేసుకోండి, అప్లికేషన్ పైన క్రాస్ చెక్ చేసుకోండి. నెక్స్ట్ ఎడిట్ ఆప్షన్ ఇచ్చినప్పుడు వాటిని కరెక్ట్గా రెక్టిఫై చేసుకొని నీట్గా దాన్ని సబ్మిట్ చేయండి, సరిపోతుంది. ఇంకెక్కడ కూడా మీరు సో టెన్షన్ పడిన అవసరం లేదు. సో డిఎస్సి అనేటటువంటిది కూడా సో అనుకున్నటువంటి షెడ్యూల్ ప్రకారమే సో జూన్ ఆరు నుంచి కూడా ఆన్లైన్లో పరీక్షలు అయితే ఖచ్చితంగా నిర్వహిస్తారు. సో డిఎస్సికి సంబంధించి చాలామంది చాలామంది యూట్యూబ్లో కావచ్చు లేదా బయట సోషల్ మీడియాలో సో డిఫరెంట్ వదంతులు వస్తూ ఉన్నాయి. సో అలాంటి వాటన్నిటికీ మీరు దూరంగా ఉండండి. సో ఎవరైతే సీరియస్గా ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు మాత్రం సో జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. సో అనుకున్నటువంటి షెడ్యూల్ ప్రకారమే సో డిఎస్సి పరీక్షలు అయితే ఖచ్చితంగా నిర్వహించడం జరుగుతుంది. సో అభ్యర్థులు ఈ యొక్క విషయంలో జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి, ఓకేనా. సో ఇది మనకి ఈరోజు ఈ వీడియోకి సంబంధించి. సో వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, so thank you for watching. So thank you so much.